గోపాలపురంలోనే ఇండియన్ స్పెర్మ్ టెక్ క్లినిక్ పై పోలీసులు దాడులు చేశారు. అక్రమంగా స్పర్మ్ సేకరించి అహ్మదాబాద్కి తరలిస్తున్నట్టుగా తెలుస్తోంది. 16 శాంపిల్స్ ని స్వాధీనం చేసుకున్నారు డిఎంహెచ్ఓ. ఆ శాంపిల్స్ ని డిఎంహెచ్ఓకి అప్పగించారు. సరోగసీ కోసం ఈ వీర్యాన్ని సేకరిస్తున్నట్టుగా నిందితులు చెబుతున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతము పోలీసుల అదుపులో 7 నిందితులు ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ప్రణీత, ఇప్పుడు ఫస్ట్ సృష్టి టెస్ట్ బేబీ సెంటర్కి సంబంధించిన న్యూస్కి దీనికి ఏదైనా సంబంధం ఉందా?
అయితే దానిపైన ఇంకా ప్రజెంట్ కన్ఫ్యూజన్ అయితే కొనసాగుతుంది. అటు లోపల ఉన్నటువంటి డీసీపీ బయటకు వచ్చి క్లారిటీ ఇస్తేనే స్పష్టత వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే ఇండియన్ స్పెర్మ్ టెక్ అనేటువంటిది అహ్మదాబాద్ సెంట్రిక్గా ఇది నడుస్తుంది. అయితే ఆ పేరుతో ఇక్కడ గోపాలపురం పిఎస్ లిమిట్స్లో మరొక క్లినిక్ని వీళ్ళు రన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఆ క్లినిక్కి కొంతమంది యువకులను వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ క్లినిక్కి పిలిపించి వారి నుండి స్పర్మ్ సేకరించి ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్పర్మ్స్ అంతా కూడా వాళ్ళు అహ్మదాబాద్లో ఉన్నటువంటి ఇండియన్ స్పెర్మ్ టెక్ ల్యాబ్కి పంపించడం. సో అక్కడ వాళ్ళు దాన్ని ఫర్దర్గా అక్కడికి వచ్చేటువంటి క్లయింట్స్కి కానీ వాళ్ళకి కానీ ఇంజెక్ట్ చేస్తున్నారా అనేటువంటిది కూడా ఇప్పుడు బయటపడాల్సి ఉంది. సో ప్రజెంట్ అయితే అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా ఈ తరహా స్పర్మ్ కలెక్షన్ అనేటువంటిది విరుద్ధం కాబట్టి టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆ క్లినిక్ పైన కూడా రైడ్ చేశారు. అండ్ కోఇన్సిడెంటల్లీ ఇప్పుడు మనం ఏదైతే సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ చూస్తున్నామో ఇదే పిఎస్ లిమిట్స్, గోపాలపురం పిఎస్ లిమిట్స్లోనే ఆ క్లినిక్ కూడా ఉంది. సో దానిపైన టాస్క్ ఫోర్స్ పోలీసులు రైడ్ చేసి మొత్తం 7గురిని కూడా అదుపులోకి తీసుకున్నారు. దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ కూడా సైమల్టేనియస్గా చేస్తున్నారు. అయితే ఆ కేసుకి ఈ కేసుకి ఎట్లాంటి ఇంటర్ రిలేషన్ లేదు, రెండు కూడా డిఫరెంట్ కేసెస్గా అయితే ఇప్పటి వరకు మనకు అందుటువంటి సమాచారం. సో వన్స్ డీసీపీ బయటకు వచ్చిన తర్వాత ఈ రెండు కేసెస్ పైన కూడా ఆమె క్లారిటీ ఇవ్వబోతున్నారు.
Alright Praneetha.